నెల్లూరులో ఖైదీ రాసలీలలు బయటపడ్డాయి. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. హత్య కేసులో రౌడీ షీటర్ శ్రీకాంత్కు జీవిత ఖైదు విధించింది కోర్టు. నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు శ్రీకాంత్. అనారోగ్యం పేరుతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన సమయంలో మహిళలతో రాసలీలలకు తెగించాడు. ఆసుపత్రి బెడ్ పైనే రెచ్చిపోయాడు. వీడియోలు బయటికి రావడంతో పోలీసులపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రౌడీ షీటర్కు పోలీసులే సహకరించారని ఆరోపణలు కూడా వస్తున్నాయి.
బతకడానికి
నేను
చేశారా?
అందుకే నేను చెప్తా, I hate మంగళోళ్ళు. నాకు మంగళోళ్ళు అంటే పడదని చెప్పి.
ఏ దొంగ.
మంగళోళ్ళు అంటే పడవు నాకు.
వస్తున్నాయి ఫీలింగ్స్. ఒక్కసారి డైలాగ్ అనక.
ఏం dialogue?
Feelings go to outside. సరే. అయ్యో అక్క, 5 మంది ఉన్నావు అక్క, మరీ ఎవరు లేనప్పుడు అని చెప్పి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే.
ఎక్కడికి బాబు? ఈ చేతులకి
నేను ఎందుకు?
అరిచేతిలో పోయి కాక అరిచేతిలో పోయి వేరే
ఫీలింగ్స్.
అందుకే నేను చెప్తా, I hate మంగళోళ్ళు. నాకు మంగళోళ్ళు అంటే పడదని చెప్పి.
ఏ దొంగ.
మంగళోళ్ళు అంటే పడవు నాకు.
వస్తున్నాయి ఫీలింగ్స్. ఒక్కసారి డైలాగ్ అనక.
ఏం dialogue?
Feelings go to outside. సరే.